ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు రచ్చకెక్కడంతో ఎంపీపీ పదవిపై అవిశ్వాసం పెట్టాలని ఆర్డీఓకు ఎనిమిది మంది ఎంపీటీసీలు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు ఎంపీపీ పదవిపై అవిశ్వాస తీర్మానానికి గుంటూరు RDO కె శ్రీనివాసరావు హాజరయ్యారు. కానీ పన్నెండు గంటల వరకు ప్రత్తిపాడు మండల పరిషత్ కార్యాలయంకు ఫిర్యాదుదారులు హాజరు కానందున ఈ అవిశ్వాస తీర్మానం రద్దు చేస్తున్నట్లు RDO శ్రీనివాసరావు మీడియా ముఖంగా ప్రకటించారు.
Okay sir.
ఈరోజు ప్రత్తిపాడు మండల పరిషత్కు సంబంధించి మండల పరిషత్ అధ్యక్షులు వారి మీద అవిశ్వాస తీర్మానానికి నోటీసు ఎనిమిది మంది సభ్యులు మా ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. ఇద్దరు వచ్చి నా సమక్షంలో ఇచ్చి సంతకాలు పెట్టి ఇవ్వటానికి ఇచ్చారు. దానికి గాను ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేశాం. ఈ మీటింగ్లో కోరం రావాల్సినటువంటి అవసరం ఉంది. మీటింగ్ కండక్ట్ చేయాలంటే పదకొండు గంటలకి సభ్యులందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. గౌరవ సభ్యుల కోసం ఇప్పటివరకు కూడా వన్ అవర్ పాటు స్టాట్యూటరీ టైం వరకు వెయిట్ చేయడం జరిగింది. ఎవరు కూడా ఈ మీటింగ్కు అటెండ్ కాలేదు ఈ అవిశ్వాస తీర్మానం మీద ఓటింగ్కి. సో మీటింగ్ని క్యాన్సిల్ చేస్తూ ఇప్పుడు క్లోజ్ చేసేసాం. పన్నెండు గంటలు అయిపోయింది కాబట్టి తదుపరి అవిశ్వాస తీర్మానం క్యాన్సిల్ అయిపోయినట్టే ప్రకటిస్తున్నాం.
Thank you.
ఈ విధంగా ప్రభుత్వానికి కూడా నివేదిక పంపించడం జరుగుతుంది. Thank you.